Hello friends, welcome back to our channel. వర్షాలు పడుతున్నాయి కదండి, అందుకని మేము అడవిలో పుట్టగొడుగులు దొరుకుతాయేమోనని చెప్పి ఈరోజు అయితే అడవికి వెళ్తున్నాము. లాస్ట్ వరకు చూడండి, మాకు పుట్టగొడుగులు దొరికాయా లేదా అన్న విషయం అయితే మీకు తెలుస్తుంది. ఈ పుట్టగొడుగుల కోసం దాదాపు 2 గంటల సేపు అయితే అడవిలో అంతా తిరిగామండి. మధ్య మధ్యలో వర్షం కూడా పడుతూ కొంచెం ఇబ్బంది పడ్డాము. ఈ కార్తీలో అయితే పుట్టగొడుగులు ఎక్కువగా దొరుకుతాయి అని చెప్పి విన్నాము, అందుకనే మేము ఈరోజు అయితే వెళ్ళాము. పుట్టగొడుగుల కన్నా మాకు పుట్టగూడు కనిపించింది. అయితే వర్షానికి పుట్టగూడు అంతా కూడా పాడైపోయింది.
సమయం గడిచే కొద్దీ వాతావరణం దారుణంగా మారిపోతుంది. ఇప్పుడు నేను వెళ్ళాలి. ఈ ఉరుములతో కూడిన వర్షంలో చిక్కుకోవడం అనేది అత్యంత ప్రమాదకరమైన విషయం. ప్రతి అడుగు గండంతో ఉంటుంది. ఓకే, ఇంకోసారి మనం ప్రయత్నిద్దాం. ఇక్కడ నాగరికత జాడలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నాకు.
అదనమాట మా పరిస్థితి ఈ అడవిలో అయితే. ఇప్పుడు నేను చూపించిన చెట్లన్నీ కూడా ఎర్రచందనం చెట్లు అండి. ఒక తోపులాగా ఉంటుంది, ఎక్కువైతే ఉండవు. మొత్తానికి 2 గంటల సేపు తిరగగా తిరగగా మా శ్రమ కోసం ఒక కొన్ని పుట్టగొడుగులు అయితే దొరికాయండి. ఎక్కువగా లేవు, కొన్నే ఉన్నాయి. ఇంకొన్ని రోజులు పోతే ఇంకా బాగా వస్తాయి అనుకుంటాను. ప్రస్తుతానికి వీటితో సర్దుకొని తిరిగి ఇంటికి వచ్చేసాము. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. అలాగే ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో కోసం ఒక చిన్న లైక్ ఇవ్వండి.